అధునాతన హంగులతో కార్పొరేట్ కార్యాలయాన్ని తలపించే విధంగా నూతన సైబర్ ల్యాబ్ D4C జిల్లా సైబర్ క్రైమ్ కో-ఆర్డినేషన్ సెంటర్ ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐ.పి.ఎస్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, IT, cyber సెల్లను కలుపుతూ అన్ని విభాగాలు ఒకే దగ్గర విధులు నిర్వహించే విధంగా పూర్వం ఉన్నటువంటి IT cell ను ఆధునికరించి అన్నిరకాల సదుపాయాలతో కార్పొరేట్ కార్యాలయాన్ని తలపించే విధంగా నూతన సైబర్ ల్యాబ్ను ప్రారంభించుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ గారు వివరించారు. సిబ్బంది అందరూ సమన్వయంతో పనిచేసి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ సైబర్ ల్యాబ్ నందు అనుభవజ్ఞులైన, శిక్షణ పొందిన సిబ్బంది ఉంటారని, వీరు జిల్లాలోని వివిధ పోలీసు స్టేషన్లలో తలెత్తిన సమస్యలను నివృత్తి చేయడంతో పాటు టెక్నికల్ సపోర్ట్ అందించడం జరుగుతుంది అన్నారు. ఈ సైబర్ ల్యాబ్ నందు వివిధ పోలీసు స్టేషన్ నుండి వచ్చే టెక్ టీం సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఏ సంజీవరావు, అడ్మినిస్ట్రేషన్ అధికారి ఈ కళ్యాణి, డిఎస్పీ లు సత్యయ్య గౌడ్, రవీందర్ రెడ్డి, రామ్ మోహన్ రెడ్డి, వెంకట్ రెడ్డి, D4C DSP Venugopal Reddy, SB inspectors Mallesh, Vijay Krishna, IT cell సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.